అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి 14 ఏళ్ల శని వదిలి విపరీతమైన ధనయోగం కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, సంతానం, ఆరోగ్యం, విద్య సమస్య ఏదైనా ఈ గురువు గారిని సంప్రదించండి. అన్ని సమస్యలకి పరిష్కారం చెప్తారు. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. వృషభ రాశి వారికి గత కొంతకాలంగా ఏమీ కలిసి రావటం లేదు. ఆర్థికంగా ఇబ్బందులు, అనుకున్న పనులలో విజయం సాధించలేకపోవటం, సరైన గుర్తింపు లేక, ఉద్యోగ అవకాశాలు సరైనవి లేక వీరు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ వెనకబడిపోయేటువంటి అవకాశాలు వృషభ రాశిలో చాలామందికి కనబడుతుంది. మరి వీరికి 14 ఏళ్ల శని వదిలి వీరు బ్రహ్మాండమైనటువంటి జీవితాన్ని గడపబోతున్నారు. వీరికి విపరీతమైనటువంటి ధనయోగం కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి ఏ విధంగా జరగబోతుంది అన్నది చూద్దాం. వృషభ రాశి వారికి వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా చాలా బలపడతారు. కొత్త పెట్టుబడులు, కొత్త వ్యక్తులతో పార్ట్నర్షిప్ చేయడం, కొత్త ఆలోచనలతో ముందుకెళ్తారు. కొత్త వృత్తుల్లో కూడా వీరు ప్రావీణ్యం సాధిస్తారు. అలాగే వ్యాపారాలు పెట్టుకోవాలా, ఉద్యోగం చేయాలని ఆలోచించేటువంటి వారు కూడా కొంతమంది వ్యాపారాలు, కొంతమంది ఉద్యోగాల్లోకి వెళ్తారు. అనుకున్న ఉద్యోగాలు వస్తాయి, అనుకున్న వ్యాపారాల్లో సక్సెస్ అవుతారు. ఉద్యోగరీత్యా విదేశాలు వెళ్ళాలనుకునే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఖచ్చితంగా వారికి వీసాలు రాక ఇబ్బంది పడేటువంటి వారికి వీసాలు వచ్చి ఇతర దేశాలు వెళ్ళేటువంటి యోగం బాగా కనపడుతుంది. అలాగే ఎప్పటి నుంచో ఉద్యోగ అవకాశాలకు ఎదురు చూస్తూ రాక బాధపడే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇప్పుడు ఉద్యోగాలు వచ్చి మంచి స్థాయికి వెళ్తారు. ఇండియాలో ఉండేటువంటి ఏ ఉద్యోగస్తులైనా సరే మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. గవర్నమెంట్ ఉద్యోగులకి గుర్తింపు వచ్చి వారికి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇండియాలో పనిచేసేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా బాగా కలిసి వస్తుంది. వారు ప్రాంతాలు మారుతారు, ఉద్యోగం కూడా వారికి పెరిగేటువంటి అవకాశం ఉంది. తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. సినీ పరిశ్రమలో చేసేవాళ్ళు, మోటార్ ఫీల్డ్లు, రియల్ ఎస్టేట్ చేసేవారికి తగిన గుర్తింపు అనేది వస్తుంది. మంచి లాభాలు అనేవి వీరికి గడుస్తాయి. అయితే ఆర్థికమైనటువంటి అప్పులు తీర్చుకుంటారు. వీరికి ఎప్పటి నుంచో ఆగిపోయిన బ్యాంకు లోన్లు, రుణాలు వీరికి ఇస్తారు. అలాగే వీరికి బంగారం కొంటారు, స్థలాలు, ఇల్లులు కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది గృహ నిర్మాణాలు మధ్యలో ఆగిపోయినవి కూడా మళ్ళీ ప్రారంభిస్తారు. నూతనంగా వాహనాలు, కార్లు ఇలాగా వారి యొక్క అవసరాలను బట్టి వాళ్ళు తీస్తారు. మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వారు ఖచ్చితంగా సొంత వెహికల్ కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆటో కానీ, కారు నడిపే వాళ్ళు కానీ, వ్యాన్లు, లారీలు తోలే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వేరే వాహనాలు తీసేటువంటి, సొంత వాహనాలు తీసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
వీరికి ఏ పని అనుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహంతో చాలా బాగా జరుగుతుంది. లక్ష్మీ యోగం వీరికి విపరీతంగా ఉండడం వల్ల చేసే పని ఏదైనా సరే లాభం చాలా విపరీతంగా ఉంటుంది. కాబట్టి మీపై మీ శత్రువులు మిమ్మల్ని దెబ్బ కొట్టాలని, మీకు చెడ్డ పేరు తేవాలని అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుంటారు. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీరు మీ శత్రువుల్ని ఏం చేయలేకపోతున్నాం, వారికి ఏదైనా తగిన పరిష్కారం చూడాలి అంటే ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపుతారు.